మిధున రాశి వారు మే నెలలో తిరుగులేని జీవితాన్ని పొందబోతూ ఉన్నారు. వీరి పూర్తి జీవితం ఊహించని విధంగా మారబోతూ ఉంది. పెను మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకుపోతూ ఉన్నాయండి. మిధున రాశి వారి జీవితంలో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి, వీరి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిధున రాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష్య చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉన్నారు. ఈ రాశి వారికి మే నెలలో వీరి జీవితం అంతా కూడా పూర్తిగా మారబోతూ ఉంది. వీరు మట్టు పట్టుకున్న బంగారమే కాబోతూ ఉంది. ఈ మే నెలలో మిథున రాశి వారు కొన్ని జీవితంలో మార్పులు అయితే చూడబోతున్నారండి. నూతన వస్తువులు కొంటారు. శారీరక శ్రమ కాస్తంత పెరగవచ్చు. బంధువులతో వాదులాటకు దిగకపోవడమే చాలా మంచిది. అనవసరంగా ధనవ్యయం జరిగే సూచనలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. అధికారులను మెప్పించడానికి కొన్ని కష్టపడాల్సి ఉంటుంది. దైవారాధన అసలు మానవద్దు. సుఖ సౌఖ్యాలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ప్రశాంతమైనటువంటి వాతావరణం మీకు నెలకొంటుంది. తోటి వారి కారణంగా మేలు జరుగుతుంది. ప్రారంభించిన పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోరి చేసే పనులు విజయవంతమవుతాయి. అధికారులు మీ పనితీరుకు ప్రశంసలను కూడా కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపైన విజయాన్ని సాధిస్తారు. ధనయోగం ఉంటుంది. ప్రయాణాలు సఫలమవుతాయి. శ్రీ మహాలక్ష్మి ఆరాధన మీకు శక్తిని కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. అంతేకాకుండా మే నెల మిథున రాశి వారి జీవితంలో జరగబోయే పూర్తి మార్పుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నెలలో మీకు చాలా బాగుంటుందండి. మీరు చేపట్టిన పనులలో విజయాన్ని కూడా సాధిస్తారు. మీరు పెండింగ్లో ఉన్న పని కూడా ఎటువంటి అడ్డంకులు లేకుండా మీకు ముగుస్తుంది. దీర్ఘకాలిక సమస్యలు కూడా పరిష్కరించడానికి వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా కెరియర్లో మంచి పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. ప్రజలు మీ ప్రాముఖ్యతను గుర్తిస్తారు. మరియు ఈ నెలలో మీరు పేరు ప్రఖ్యాతులు పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అయితే కొన్నిసార్లు మీరు చేసే పనుల్ని మర్చిపోవడం లేదా ఒక పనికి బదులు ఇంకొక పని చేయడం వలన కూడా కొంత ఇబ్బందికి గురి అయ్యే అవకాశం ఉంటుంది. ఒకటికి రెండు పనులు ఒకేసారి చేయకుండా ఒకటి పూర్తయిన తర్వాత ఇంకొకటి చేపట్టడం మీకు చాలా మంచిది. విదేశాలలో ఉద్యోగం చేయడానికి ప్రయత్నం చేస్తున్న వారికి లేదా ఉద్యోగంలో మార్పు కోరుకుంటున్న వారికి కూడా ఈ నెల అనుకూల ఫలితం అయితే లభిస్తుందండి. ఈ నెల ఆరోగ్యపరంగా కూడా చాలా మంచి ఫలితాలు అయితే లభించబోతూ ఉన్నాయి. సూర్యుడి గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి పెద్దల యొక్క ఆరోగ్య సమస్యలు ఏమీ కూడా ఈ సమయంలో కనిపించడం లేదు. అయితే బుధుడి గోచారం అనుకూలంగా లేనటువంటి కారణంగా మీరు పొట్ట మరియు నాడీ వ్యవస్థకు సంబంధించినటువంటి స్వల్ప ఆరోగ్య సమస్యలతో బాధింపబడవచ్చు. ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండాలి అంటే ఎక్కువ విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. కుటుంబ పరంగా ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీరు కుటుంబంలో జరిగే ఒక కార్యక్రమానికి లేదా శుభకార్యానికి కూడా హాజరు కావచ్చు. మిత్రులతో మీ అనుబంధం పెరుగుతుంది. ఈ నెలలో మీకు సౌకర్యవంతమైన జీవితం కూడా లభిస్తుంది. మంచి సంబంధం లేదా వివాహం కొరకు ఎదురు చూసేవారు ఈ నెలలో శుభ ఫలితం పొందే అవకాశాలు ఉన్నాయి. బంధువులతో చిన్నపాటి సమస్యలు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది కనుక శుభకార్యాల్లో అనవసర విషయాల్లో తలదూర్చకపోవడం మంచిది. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే కనుక మీకు మంచి అభివృద్ధి ఉంటుంది. మీ పెట్టుబడులపైన మంచి రాబడులు, సంపాదన కూడా పెరుగుతుంది. ఒకవేళ మీరు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించాలని అనుకున్నట్లయితే కనుక ఈ నెలలో మీరు దానిపైన పనిచేయడం ప్రారంభించవచ్చు. మీరు మీ యొక్క వ్యాపార అభివృద్ధి విషయంలో లేదా ఆర్థిక సాయం కోసం ఎదురు చూస్తున్న వారైతే కనుక ఈ నెలలో మీరు అనుకున్న విధంగా ఆర్థిక సాయం పొంది మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పరుస్తారు. ఆర్థికంగా ఈ నెల అద్భుతమైనటువంటి ఫలితాలని ఇస్తుంది. వాహనం కొనుగోలు చేసేందుకు ప్రయత్నం చేస్తున్న వారు ఈ నెల మూడవ లేదా నాలుగవ వారంలో కొనుగోలు చేయవచ్చు. మొదటి రెండు వారాలు పెట్టుబడులకు మంచిది. ఆర్థిక సమస్యల నుండి తగిన ఆర్థిక సహాయం కూడా లభిస్తుంది. అలాగే మీరు గతంలో పెట్టిన పెట్టుబడులు కానీ ఇచ్చిన డబ్బులు కానీ లాభాలతో తిరిగి మీకు అందబోతున్నాయి. విద్యార్థులకు మంచి సమయం కనిపిస్తోంది. ఈ నెల మంచి ఏకాగ్రత, మంచి చదువు మీకు ఉంటుంది. మీ చదువును వాయిదా వేయవద్దు మరియు మీ పరీక్షలలో మెరుగైన ఫలితాలు పొందడానికి కష్టపడి పనిచేయండి. బుధుని గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి చదువు విషయంలో కన్ఫ్యూజన్కు గురి అయ్యే అవకాశాలు అయితే ఉంటాయండి. ముఖ్యంగా పరీక్షలు రాసే సమయంలో కూడా జాగ్రత్తగా ఉండడం అయితే చాలా మంచిది. చూసారు కదండి, మే నెల మిథున రాశికి చెందిన వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ వారి హక్కులను సాధించుకోవడానికి తప్పకుండా పోరాడుతారు. వీరిలో ప్రతిఘటించే తత్వం కూడా అధికంగా ఉంటుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకు నేర్చుకున్న విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన ఇబ్బందులు పడతారు.
ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. అలా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి సమస్యలు ఎదుర్కొంటారు. ఈ రాశివారు ఇతరులను నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. అందుచేత ఈ రాశివారు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. ఈ రాశివారు తమ మనసులో ఉన్నది బయట పెట్టరు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి ఇతరుల గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం కూడా చేసుకుంటారు. అయితే ఇతరులు నమ్మించి మంచి మార్గంలో శిక్షణ ఇస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. మిధున రాశి వారు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అనుకూలమైన దాంపత్య జీవితం కొరకు మీ గదిని ఎరుపు మరియు పసుపు రంగులతో అలంకరించండి. శుభప్రదమైన మంగళవారం తిథి రోజున శ్రీ హనుమంతుల స్వామి వారికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ప్రతిరోజు లేదా మంగళవారాలు, శనివారాలు, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాని, ఇతర హనుమాన్ మంత్రాలను, స్తోత్రాలను పఠిస్తే మంచిది. ప్రతిరోజు రాహు మంత్రాలను పఠించండి. శనివారం రోజున నలుపు రంగు ధాన్యాలు, వస్త్రాలు, వస్తువులు ఆలయ పురోహితులకు కానీ పేదవారికి కానీ దానం చేస్తే మీకు మేలు జరుగుతుంది. అనేక విషయాల్లో అనుకూలత కొరకు మిథున రాశి వారు గోవులను పూజించి సేవించండి. పనులలో ఆటంకాలు తొలగిపోవాలి అంటే నిత్యం వినాయకుడిని పూజించండి. వినాయకుడి మంత్రాలు, స్తోత్రాలు పఠించండి. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.